Hi guys, welcome to TTelugu Techno. Please subscribe.
ఓం మహాగణాధిపతయే నమః. మాతా పితృభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి మనస్సుమాంజలు. ఈరోజు మీ అందరికీ కూడా ఈ వీడియోలో మీకు ఒక గృహాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇది చాలా తక్కువైనటువంటి స్థలం. ఈ యొక్క గృహాన్ని గృహాన్ని నిర్మించినటువంటిది సుమారుగా ఒక ఇరవై సంవత్సరాలు పైగా ఉన్నటువంటి ఈ గృహం. ఈ గృహాన్ని ఏ విధంగా నిర్మించారు అంటే, ఉత్తరములో రోడ్డు, ఉత్తరంలో రోడ్డు, పబ్లిక్ రోడ్డు, గ్రామ పంచాయతీ ఉన్నటువంటి రోడ్డు. ఉత్తరం నుంచి ఇక్కడ ఒక గేటు, కాంపౌండ్ వాళ్ళకి ఉత్తర ఈశాన్యంలో గేటు నిర్మాణం చేశారు. ఆ గేటు పక్కనే ఒక ట్యాప్. ఈ గేట్లో నుంచి మనం ఉత్తర దిశగా నుంచి గృహంలోకి ప్రవేశించడం జరిగింది. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ వరండా, ఇది ఉత్తరానికి సంబంధించినటువంటి ఉత్తర సింహద్వారముతో పెట్టినటువంటి గృహం అన్నమాట. ఈ గృహంలో లోపలికి వరండా, వరండాలో నుంచి ఇక్కడ ఈ విధంగా ఉత్తరానికి నిర్మించి టూ బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కింద అక్కడ నిర్మాణం చేయటం. ఈ గృహంలోకి ఈ గృహంలోకి ప్రవేశించిన తర్వాత ఈ వరండాలో నుంచి ఈ హాల్లోకి ఉత్తరానికి సంబంధించినటువంటి రెండు బెడ్రూములు, ఇక్కడ వరండా, ఇక్కడ ఒక రూము, ఇది ఒక రూము, ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూమ్ కింద నిర్మాణం చేసి ఇక్కడ వరండాగా ఇచ్చినటువంటి గృహం ఈ గృహం, ఉత్తర సింహద్వారంతో పెట్టినటువంటి గృహం. పూర్వకాలంలో ఈ వాస్తు వాస్తుకి సంబంధించి మధ్యలో సింహద్వారం పెట్టేవాళ్ళు, అదే విధంగా ఈ గృహానికి కూడా నిర్మాణం చేశారు కాబట్టి అక్కడ వరకు పర్వాలేదు. అయితే లోపలికి వచ్చిన తర్వాత ఇదే బెడ్రూమ్లో ఇక్కడ కిచెన్ పెట్టాడు. ఇక్కడ కిచెన్ పెట్టుకోవడానికి వీళ్ళకి ఆధారం లేదు. ఈ బెడ్రూమ్లో ఇక్కడ కిచెన్ పెట్టారు. ఇక్కడ నుంచి ఈ ద్వారం నుంచి ఈ బెడ్రూమ్లోనే కిచెన్, ఈ కిచెన్ దగ్గర నుంచి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఈ మాస్టర్ బెడ్రూమ్లోకి ఇక్కడ ఎంట్రన్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక దర్వాజా. ఈ ద్వారం నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి ఈ విధంగా మనం లోపలికి ప్రవేశించాం.
ఈ మాస్టర్ బెడ్రూమ్లో అక్కడ కావలసినటువంటి విధంగా అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మాస్టర్ బెడ్రూమ్లో నుంచి దక్షిణ భాగం అంటే సౌత్, సౌత్కి బయటికి సౌత్కి బయటికి వెళ్ళటం జరిగింది. బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ దక్షిణంలో విశాలమైనటువంటి స్థలం. ఇక్కడ ఈ స్థలం తర్వాత వీళ్ళకి భూమి, పంట భూమి, దక్షిణంలోనే పంట భూమి, అక్కడి నుంచి విశాలమైనటువంటి స్థలం. ఈ స్థలంలో మధ్యలో కూడా ఏం లేకుండా ఈ విధంగా ఇది నైరుతి, ఇది నైరుతి భాగం. ఈ నైరుతి భాగంలో ప్లేస్ వదిలి వాళ్ళకి తల్లిదండ్రులు, వా ఆ గృహ యజమాని యొక్క తల్లిదండ్రులు ఇక్కడ ఈ విధంగా ఆగ్నేయంలో వాళ్ళు గృహాన్ని నిర్మాణం చేయటం జరిగింది. ఈ గృహంలో వాళ్ళు వృద్ధ దంపతులు ఎప్పటి నుంచో కనీసం ఈ ఇల్లు నిర్మాణం జరిగిన తర్వాత ఇంటితో పాటు దీన్ని వేయటం జరిగింది. అయితే ఈ ఇంట్లో వృద్ధ దంపతులు వారిద్దరు కూడా ఈ ఆగ్నేయ భాగంలో ఒక ఒక షెడ్ లాగా దాన్ని నిర్మించుకుని ఆ షెడ్లో ఈ వృద్ధ దంపతులు ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఇక్కడ తండ్రి, భార్య, అతను తండ్రి, అతను కుమారుడు. ఈ వరండాకి ఇచ్చేటప్పటికి ఇక్కడ ఇది ఏడు అడుగుల స్థలం. ఈ ఏడు అడుగుల్లోనే రెండు రూములుగా ఇక్కడేమో వరండా, ఇది ఒక రూమ్. ఈ రూములో కుమారుడు, కొడుకు, కోడలు ఈ రూమ్లో ఉంటారు. ఇక్కడేమో యజమాని, ఇదేమో కిచెను, పూజా మందిరం ఇక్కడ పెట్టుకున్నారు. అయితే ఒక రకంగా పర్వాలేదు. ఇది హాలు ప్లస్ బెడ్రూమ్, బెడ్రూమా హాలా కిచెనా అనేది అక్కడ వివరించి కనపట్ల. అయితే ఏంటంటే బెడ్రూమ్ అండి, ఈ రెండు కూడా బెడ్రూమ్లు. ఇదే వరండా, ఈ వరండాలో ఈ రూమ్ కట్టించాము, దీన్ని ఈ విధంగా మేము వాడుకుంటున్నాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ బెడ్రూమ్లోనే కిచెన్ పెట్టారు కాబట్టి ఈ కిచెన్ ఉండటం అనేది ఈ బెడ్రూమ్లో తప్పు అని అది నిషేధం చెయ్యాలని చెయ్యాలి. ఈ బెడ్రూమ్లో ఈ కిచెన్ అనేది తప్పు. అక్కడి నుంచి ఇక్కడ ఏడు అడుగుల స్థలంలోనే ఏడు అడుగులు ఉన్నటువంటి రూములో ఇక్కడ కుమారుడు ఇక్కడ ఉండటం జరుగుతుంది. కొడుకు, కోడలు, అతనికి ఒక ఇద్దరు పిల్లలు, ఈ విధంగా ఉన్నటువంటి ఈ గృహం. అయితే ఏంటంటే ఈ గృహంలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే తొంభై డిగ్రీలకి చక్కగా నిర్మాణంగా చక్కగా తూర్పు దిశలో తొంభై డిగ్రీలకి ఉన్నటువంటి గృహం. ఎక్కడా కూడా గృహంలో ఉన్నటువంటిది ఎక్కడ తప్పు అనేది ఎక్కడ కనిపించలేదు. అయితే ఏంటంటే పడమర భాగంలో రెండు అడుగుల స్థలం మాత్రమే ఉంది, తూర్పు భాగంలో నాలుగు అడుగుల స్థలం ఉంది. అయితే దక్షిణంలో మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. ఎక్కువగా ఉన్న దాంట్లో వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ ఒక చిన్న ఇది వేసుకుంటున్నారు. నైరుతి మూల మాత్రం ఓపెన్గానే ఉంది. పోతే ఇప్పుడు వాళ్ళు చేయాల్సినటువంటిది ఏంటంటే ఇది బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్ని ఈ ఈ బెడ్రూమ్ అనేది కాకుండా ఇక్కడ కిచెన్గా ఏర్పాటు చేసుకోవచ్చని నేను అక్కడ చెప్పాను. ఇది కిచెను, ఇది పోతే హాల్గా ఇది నిర్మాణం చేసుకుంటే ఆ ఇంటికి మాత్రం ఎటువంటి దోషం లేదు. అయితే దీంట్లో ఎటువంటి దోషం ఏంటయ్యా అంటే తూర్పు ఆగ్నేయంలో మెట్లు నిర్మాణం ఇక్కడ ఇవ్వటం జరిగింది. తూర్పులో ఉన్నటువంటి కాంపౌండ్ను ఆనుకొని ఈ ఇక్కడ ఉన్నటువంటి కాంపౌండ్ను ఆనుకొని ఇక్కడ మెట్లు నిర్మాణం జరిపారు. ఈ మెట్లకు ఎదురుగా ఇక్కడ గేటు ప్లస్ ఇక్కడ ఒక ట్యాపు. ఈ ఉత్తర దిశలో వచ్చేటటువంటి మెట్లకు ఎదురుగా గేటు ఉండటం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఇదొకటి. ఈ మెట్ల నిర్మాణం, ఈ మెట్లు అనే దాన్ని తీసేసి ఈ వాయువులో ఇక్కడ ఇక్కడ మెట్లు ఇచ్చి ఈ ఆగ్నేయంలో ఉన్నటువంటి ఆ తూర్పు ఆగ్నేయంలో ఉన్నటువంటి మెట్లు తొలగించేసి మరి ఇక్కడ వాయువులో మెట్లు నిర్మాణం జరిపించి బాత్రూములు కానీ టాయిలెట్స్ కానీ అన్నీ కూడా చక్కగా నిర్మాణం జరిగింది. ఇటువంటి చిన్న స్థలంలో ఈ విధంగా ఉండేటటువంటిది ఏంటంటే ఇక్కడ కిచెన్ ఇవ్వటం అనేది తప్పు. ఇక్కడ మెట్లు కూడా నిర్మూలన చెయ్యాలి. ఇక్కడ నైరుతిలో ఖాళీ స్థలం వదిలి ఆగ్నేయంలో ఇచ్చారు కాబట్టి ఈ విధంగా దీనికి కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటే ఈ గృహానికి ఎటువంటి ఇబ్బంది లేదని నేను శాస్త్రయుక్తంగా వారికి విన్నవించడం జరిగింది. ఎందుకనంటే నా ఇక్కడ ఇలా ఈ విధంగా మెట్లు ఇక్కడ నిర్మించి మరి ఈ విధంగా ఉన్నటువంటి గృహంలో ఆర్థిక పరిస్థితులు, ముందు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య సమస్యలు, రుణవర్గం, రుణ బాధలు. ఎన్ని చేసినా బిల్డింగ్ కట్టిన దగ్గర నుంచి పాతిక సంవత్సరాల్లో కూడా వాళ్ళు సుఖపడినటువంటిది ఏమీ లేదు. ఎందుకనంటే ఈ మెట్లు ఆ తూర్పు ఆగ్నేయంలో ఉన్నటువంటి మెట్లు నాలుగు అడుగుల్లో కట్టడం అనేది కరెక్ట్ కాదు. ఏ ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పులో ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళకి వాళ్ళ మీద నిర్మించటం అనేది అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఈ ఈ ఈ తొలగించేసి ఈ విధంగా మెట్లు నిర్మాణం చేసుకుంటే ఈ గేటు అనేది ఈ గేటు ఇక్కడ తీసేసి దీన్ని అప్పుడు ఈ గేటు దీనికి ఉపయోగపడుతుంది. ఇదే విధంగా ఈ గేటు ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి మెట్లు ఇవన్నీ కూడా నిషేధం. కాబట్టి ఈ ఇంట్లో గృహంలో ఉన్నటువంటి ఆ గృహ యజమానురాలికి మరి విపరీతమైనటువంటి ఆరోగ్యరీత్యా అనా అనారోగ్యంగా ఆవిడ ఎప్పుడు కూడా ఆరోగ్యం అనేది లేదు, అనారోగ్యంగాను పిల్లలకు చదువుల్లో ముందుకెళ్ళే పరిస్థితి లేదు, చదువుకున్నటువంటి వారికి ఉద్యోగాలు లేవు. మరి ఆర్థిక పరిస్థితిలో వాళ్ళకు ఉన్నటువంటి స్థలాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఆర్థికంగా వాళ్ళు ఇరవై సంవత్సరాల్లో సుఖపడినటువంటిది ఏం లేదు. కాబట్టి దీనికి చేయవలసినటువంటి పద్ధతి ఏంటంటే ముందు మెట్లు తొలగించుకుని మెట్లు నిర్మాణం చేసుకుని పడమ దక్షిణంలో ఉన్నటువంటి దాని కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకి అన్ని విధాలుగా ఈ ఇంట్లో సుఖశాంతులతో ఉంటారని నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు దీన్ని చేయాల్సినటువంటిది ఏంటంటే కిచెన్ అనేది ఈ రూమ్లో ఉండటం అనేది కరెక్ట్ కాదు. అయితే ఏంటంటే ఈ విధంగా లేకపోతే అక్కడ కిచెన్కి అవకాశం లేదు. కాబట్టి ఈ రూమ్లోనే కిచెన్ ఏర్పాటు చేయాలి అని అంటే ఇక్కడ కిచెన్ ఈ విధంగా నిర్మాణం చేసుకుని ఇక్కడ కిచెన్గా ఏర్పాటు చేసుకుని ఇక్కడ పూజ పెట్టుకొని ఈ విధంగా ఇది కిచెన్కి ఓన్లీ కిచెన్కి మాత్రమే ఈ విధంగా ఉంటేనే ఆయురారోగ్యంగా ఆ ఇంట్లో అన్ని విధాల శుభ శుభం కలుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా సుఖశాంతులు లేవు. ఆ ఇంట్లో ఉన్నటువంటి గృహలక్ష్మికి మాత్రం ఎప్పుడు కూడా అనారోగ్యంగానే ఉంటుంది కానీ ఆరోగ్యం అనేది లేదు. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి ఇక్కడ కిచెన్ మార్పు చేసుకుని ఇక్కడ ఈ మెట్లు ఒకటి దీన్ని తొలగించేసి ఈ విధంగా చేసుకుంటే మాత్రం ఆ ఇంట్లో అన్ని విధాలా బాగుంటుంది అనేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇలాంటి మరికొన్ని విషయాలు తదుపరి వీడియోలో మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.